యస్య ప్రసాదాద్ భగవత్ప్రసాదో యస్య ప్రసాదాన్నగతి కుతోపి ధ్యాయం స్తువంతస్యాయ శత్రుసంధ్యాం వందే గురుశ్రీ చరణారవిందం. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. భజ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్తులందరికీ హరే కృష్ణ. అత్యంత దుర్లభమైన మానవ శరీరాన్ని పొందిన తర్వాత కూడా ఒకవేళ ఒక ప్రామాణికమైన సత్ గురువుని ఆశ్రయించకుండా, గురువు దగ్గరికి వెళ్ళి మంత్రోపదేశాన్ని పొందకుండా ఒకవేళ ఈ శరీరాన్ని వదిలేస్తే తర్వాత జన్మలో ఏమవుతాము? స్కంద పురాణంలోని శ్లోకం అండి ఇది. శివుడు పార్వతీదేవితోటి అంటున్నారు, అదీక్షితస్య వామోర్ కృతం సర్వం నిరర్ధకం పశుయోనిం అవాప్నోతి దీక్షాహీనో మృతో నరః. ఈ శ్లోకంలో ఇలా చెప్పబడింది. నరహ అంటే మనిషి. ఈ మానవ శరీరం అనేది అత్యంత దుర్లభం అండి. దుర్లభో మానుషో దేహో దేహిన క్షణభంగురః. అత్యంత దుర్లభం, దేవ దుర్లభ శరీరం అని అంటారు. దేవతలకు కూడా దుర్లభం. దేవతలు సైతం భగవంతుని ప్రార్థించాలి ఈ దుర్లభమైన మనుష్య శరీరాన్ని పొందడానికి. ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసిన తర్వాత భగవంతుని యొక్క నిర్హేతుకమైన కృప ద్వారా, దయ ద్వారా ఈ యొక్క అత్యంత దుర్లభమైన మానవ శరీరాన్ని మనం పొందాము. అనాయాసంగా వచ్చింది, కానీ భగవంతుని యొక్క నిర్హేతమైన కృప ద్వారా వచ్చింది. నిజానికి ఈ యొక్క మనుష్య శరీరం యొక్క విలువ సత్సంగం ద్వారా మాత్రమే తెలుస్తుంది. లేకపోతే ఇక ఆహార నిద్ర భయమైతునచ్చ సామాన్యం ఏతత్ పశుభిర్నరాణం. పశువులకి మనకి తేడా లేదండి. ఎప్పటి వరకు మనము ఒక ప్రామాణికమైన సద్గురువుకి ఆశ్రయం తీసుకోము, ఎప్పటి వరకు మనం సత్సంగం చేయము, ఎప్పటి వరకు మనము భగవంతుని గురించి ప్రశ్నించము, స్వయంగా ఈ శరీరం గురించి అంటే ఈ అత్యంత దుర్లభమైన మనుష్య శరీరం ఎందుకు పొందా, కేవలం తినడం, నిద్రపోవడం, పిల్లల్ని కనడం, ఇందులోనే సమయాన్ని వ్యతీతం చేస్తే ఇక వృధా చేసుకున్నట్లే ఈ మానవ శరీరాన్ని. అత్యంత దుర్లభమైంది మానవ శరీరం, ఇంతకంటే దుర్లభమైంది సత్సంగం. తత్రాపి దుర్లభం మన్యే వైకుంఠ ప్రియదర్శనం. దుర్లభమైంది మానవ శరీరం, ఇంతకంటే దుర్లభమైంది సత్సంగము. సత్సంగం అంటే ఏంటి? ప్రస్తుతం మేము చెప్తున్నా, మీరు వింటున్నారు, ఇదే సత్సంగం. సత్సంగం అంటే సత్ అంటే భగవంతుడు, భగవంతుడి యొక్క సాంగత్యం. భగవంతుడి సాంగత్యం ఎలా లభిస్తుంది? భగవద్ భక్తుల యొక్క ముఖారవిందం నుండి భగవంతుని గురించి, భగవంతుని యొక్క మహిమ గురించి శ్రవణం చేయడం వలన సత్సంగం లభిస్తుంది. దీన్నే సత్సంగం అంటారు. సత్సంగం, భగవంతుని సాంగత్యం. భగవంతుని సాంగత్యం భక్తుల ద్వారా మాత్రమే సులభం. ఇక ఈ శ్లోకంలో చెప్పబడింది అత్యంత దుర్లభమైనది మానవ శరీరం, నరహ ఈ మనుష్య శరీరం. దీక్షాహీనో మృతో నరహ, దీక్ష తీసుకోకుండా, మంత్రోపదేశాన్ని పొందకుండా, ఒక ప్రామాణికమైన గురువు దగ్గర నుండి మంత్రోపదేశాన్ని పొందకుండా, ఒకవేళ దీక్షాహీనో మంత్రోపదేశాన్ని దీక్షని పొందకుండా మృతో నరహ, ఒకవేళ దుర్లభమైన ఈ మనుష్య శరీరంలో ప్రామాణికమైన గురువు దగ్గర మంత్రోపదేశాన్ని పొందకుండా మృతో నరహ ఒకవేళ చనిపోతే ఏం జరుగుతుంది? పశు యోనిం అవాప్నోతి, పశు యోనిం, ఇక ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణించక తప్పదు. దుర్లభమైన మానుష శరీరం పొందిన తర్వాత కూడా ప్రామాణిక గురువుగారి దగ్గరికి వెళ్ళి మనం ఆశ్రయం తీసుకోము, ఆయన ఉపదేశాలని పాటించము, ఆయన దగ్గర మంత్రోపదేశాన్ని తీసుకోము. ఒకవేళ ఈ విధంగా ఒకవేళ తీసుకోకుండా ఈ విధంగా మృ మృతం అంటే చనిపోతే అప్పుడు పశుం యోనిం మవాప్నోతి, పశు యోనిలోకి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి, ఆ యొక్క పశు యోనిలోకి పశువు అయి జన్మిస్తారు మళ్ళీ వచ్చే జన్మలో. అదీక్షితస్య వామోర్ కృతం సర్వం నిరర్థకం. ఒకవేళ మనుష్య జన్మ తీసుకొని గురువుగారికి ఆశ్రయం తీసుకోకుండా మిగతా అన్నీ చేస్తున్నారు, పూజలు పునస్కారాలు అన్ని రకాల దాన ధర్మాలు అన్నీ చేస్తున్నారు, కానీ ఇక్కడ ఏమన్నారు? కృతం సర్వం నిరర్థకం, చేసిన ఈ రకరకాల పుణ్యాలు, ఎన్నో రకాల పుణ్యాలు ఉన్నాయి, దాన ధర్మాలు, ఇవి ఇటువంటి పుణ్యకార్యాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నిరర్ధకం, ఇవన్నీ నిరర్ధకమవుతాయి. ఎప్పటి వరకు మనం ఒక ఉత్తమ ప్రామాణికమైన గురుగారికి ఆశ్రయం తీసుకోకుండా చనిపోతాము, మనం ఈ జన్మలో చేసినవి ఈ మిగతా పూజలు, పునస్కారాలు, దాన ధర్మాలు ఇవన్నీ కూడా నిరర్ధకం. ఎందుకు ప్ర పనికిరావు, ప్రయోజనం లేదు. ఎందుకంటే అత్యంత దుర్లభమైనది మానవ శరీరం. మానవ శరీరం ప్రాప్తి ఎందుకని, ఎందుకు పొందా మానవ శరీరం? మానవ శరీరం పొందడానికి కారణం ఈ జన్మ మృత్యు జరా వ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి బయటపడడానికి ప్రయత్నించడానికి కావలసిన అవకాశాన్ని లభి ఇవ్వడానికే భగవంతుడు ఇచ్చారు ఈ మానవ శరీరం. ఈ జన్మ మృత్యు జరా వ్యాధి అనే ఈ సంసార చక్రం ఉంది. ఈ సంసార చక్రం నుండి ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల నుండి బ్ర బయటపడటానికి, మళ్ళీ తిరిగి మళ్ళీ ఆ పశువులు పక్షులుగా జన్మించడానికి కాదు. పశువులు పక్షులుగా మనం ఇంతకుముందు జన్మించాము. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసి చేసి చివరికి భగవంతుని దయ వలన లభించింది ఈ మానవ శరీరం. ఇక వెనక్కి లే వెనక్కి లేదు, ఇక ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళాలంటే భగవంతుని ప్రాప్తి. అందుకే ఈ అత్యంత దుర్లభమైన మానవ శరీరం లభించింది. ఇక్కడ ఏమన్నారు? కృతం సర్వం నిరర్ధకం. ఒకవేళ సద్గురువుకి ఆశ్రయం తీసుకోకుండా సరే సరే దాన ధర్మాలు చేస్తాం, పుణ్యాలు చేస్తాం, కానీ గురువుగారికి ఆశ్రయం తీసుకోము, మా ఆ విధంగా చేసిన ఈ కార్యాలన్నీ కూడా సర్వం నిరర్ధకం, ఇవన్నీ కూడా వృధాయే అయిపోతాయి. ఎందుకని? అదీక్షితస్య, దీక్ష మంత్రోపదేశం తీసుకోలేదు, కారణం అదనమాట. ఇక మళ్ళీ వచ్చే జన్మలో దీక్షాహీనో మృతో నరహ, దీక్ష తీసుకోకుండా అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొందిన తర్వాత కూడా దీక్ష తీసుకోకుండా ఒకవేళ చనిపోతే చనిపోతే ఏం జరుగుతుంది? పశు యోనిం అవాప్నోతి, మళ్ళీ వచ్చే జన్మలో పశు యోనిలోకి వెళ్ళిపోతారు. భగవంతుడు అంటారు, అరే రే దుర్లభమైన మనుష్య శరీరం నీకు ఇచ్చాను, ఈ జన్మ మృత్యు జరావ్యాధాన్ని సంసార చక్రం నుండి బయటపడటానికి నీకు అవకాశం ఇచ్చాను, ఈ అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేదు. సద్వినియోగం చేసుకోకపోతే చివరికి ఏమవుతుంది? సరే నువ్వు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు కాబట్టి పశు యోని, పశువుగా జన్మించు. ఇక తినడము కేవలం నిద్రపోవడము, పిల్లల్ని కనడము, ఇందులోనే సమయాన్ని వ్యతీతం చేయాలని అనుకుంటున్నావా? అయితే సరే నువ్వు పశు యోనుల్లో చాలా బాగా తినవచ్చు, బాగా నిద్రపోవచ్చు, ఇంకా ఎటువంటి ఈ శాస్త్రాలు, సత్సంగము, ఈ మంత్రోపదేశము ఇటువంటివి ఏమి ఉండవు. ఇంకా పశువులు ఏమైనా పశువులు వెళ్ళి గురుగారిని ఆశ్రయిస్తాయేంటి? అలాగేం లేదు కదా. కనుక ఎంచక్క తినవచ్చు, ఎంచక్క నిద్రపోవచ్చు, ఇక పిల్లల్ని చాలా ఎక్కువగా కనవచ్చు. ఇవి విషయభోగాలు, ఇవన్నీ కూడా విషయభోగాలు, ఇవన్నీ కూడా విషయభోగాలు. పశుయోనుల్లో పశువు పక్షులు వా అవికి వాటికి ఈ విషయభోగాలు అద్భుతంగా ఉన్నాయి. వాటికి జీవితాంతం విషయభోగాలనే అవి ఉంటాయి. కనుక దుర్లభమైన మనుష్య శరీరం పొందిన తర్వాత కూడా ఒకవేళ భగవంతుని ప్రాప్తికై భగవంతుని శరణాగతి పొందలేదు, భగవంతుని ప్రాప్తికై ప్రయత్నించలేదు, భగవంతుని ప్రాప్తికై ప్రామాణిక గురువు గారికి ఆశ్రయం తీసుకోలేదు, అటువంటప్పుడు మళ్ళీ వచ్చే జన్మలో పశు జన్మ లభిస్తుంది. భగవంతుడు పశు జన్మ ఇస్తారు. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.